నిన్న చట్ట సవరణ కోసం వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ఈ యొక్క బీజేపీకి ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అలాగే మరో ప్రధానమైనటువంటి పార్టీ జేడీయూ, నితీష్ కుమార్ గారి జేడీయూ, ఈ రెండు పార్టీలు కూడా మద్దతుగా నిలవడం వల్ల ఈ బిల్లు అయితే పాస్ అయ్యింది. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాకపోతే ఇటు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం నాయకుల్ని ఇటు చంద్రబాబు నాయుడు మేనేజ్ చేయాలి, అలాగే అక్కడ జేడీయూలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు కూడా నితీష్ కుమార్ గారు మేనేజ్ చేయాలి. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే జేడీయూకి అయితే ఆ సెగ తగిలింది. ఇప్పుడు అక్కడ మహమ్మద్ ఖాసిం అలాగే మహమ్మద్ నవాజ్ అనే ఇద్దరు నాయకులు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఈ నాయకులు అయితే జేడీయూకి రాజీనామా చేశారు. మీరు లౌకికవాదులం అనుకున్నాం కానీ మీరు అలా కాదు, ఈ యొక్క బిల్లు వల్ల ఎంతో మంది ముస్లిం సమాజం అయితే నష్టపోతుంది, కాబట్టి ఇలాంటి బిల్లుకి మీరు మద్దతు తెలపడం అనేది మేము ఊహించలేదు, కాబట్టి మేము జేడీయూలో కొనసాగలేమంటూ వారిద్దరూ కూడా రాజీనామా లేఖలు అయితే పంపించారు. అయితే జేడీయూకి సంబంధించినటువంటి అధినేత నితీష్ కుమార్ గారు 2 రోజుల క్రితమే ఒక మాట అన్నారు, నేను బీజేపీని ఇంతకు ముందు వీడి చాలా పెద్ద తప్పు చేశాను, ఇంకొకసారి ఈ తప్పు చేయను అని. కాబట్టి ఇక్కడ అనుకూలంగా చెప్పినప్పుడు ఆయనకి తెలియదా వీళ్ళు రాజీనామా చేస్తారని? ఇంకా ఎంతమంది నాయకులు వెళ్ళిపోతారో కూడా ఆయనకి తెలుసు. కాబట్టి ఇవన్నీ తెలిసే ఆయనైతే ఈ యొక్క చట్ట సవరణ బిల్లుకైతే ఆమోదం తెలిపారు. ఎవరు ఏ విధంగా వెళ్ళిపోయినా పర్వాలేదు, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఉండాల్సినటువంటి వారు ఉండొచ్చు అంటూ ఆయన కుండ బద్దలు కొట్టేసినట్లుగా మాట్లాడారు. ఎందుకంటే మొన్నే ఆయన మాట్లాడినటువంటి మాటలు పూర్తిగా జనాలకైతే అర్థమైపోయాయి. ఇంకా నితీష్ కుమార్ గారు బీజేపీని వీడే ప్రసక్తి లేదు. ఆయనకి తక్కువ మెజారిటీ వచ్చినా కూడా బీజేపీ తన ఎమ్మెల్యేలనిచ్చి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది. ఈ రోజు ఎంతో ఫండ్ ఇచ్చి అక్కడైతే బీహార్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మీకు తెలుసో తెలియదో దాదాపు 126 వంతెనలు అక్కడ కూలిపోయాయి బీహార్లో. లాలూ ప్రసాద్ యాదవ్ అధికారంలో ఉన్నప్పుడు నిర్మించినటువంటి ఆ వంతెనలన్నీ కూలిపోయాయి. ఇప్పుడు ఆ కూలిపోయినటువంటి బ్రిడ్జిలన్నింటినీ కూడా, అంటే వంతెనలు, బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మళ్ళీ అంటే లాలూ ప్రసాద్ యాదవ్ చెంప చెల్లు మనిపించేలా నిర్మిస్తున్నారు. అంటే అంత దృఢంగా, అంత నాణ్యమైనటువంటి దానిగా నిర్మిస్తున్నారు. ఈ దానా కుంభకోణాలే కాదు, ఇలా ఎన్నో కుంభకోణాలు చేసి బీహార్ని సర్వనాశనం చేసినటువంటి ఈ యొక్క ఏదైతే ఉందో ఆర్జేడీ, లాలూ ప్రసాద్కి చెందినటువంటి ఆర్జేడీ కాంగ్రెస్ ప్రభుత్వాలు నాశనం చేసే అవినీతిలో కూరుకుపోయి ఇప్పుడు నితీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో బీజేపీ ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండడం వల్ల బీజేపీ విపరీతంగా అక్కడ ఫండింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనివల్ల నితీష్ కుమార్ గారు రాష్ట్రానికి చాలా వరకు మంచి చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఇంకొక మాట ఏమన్నారు మొన్న, నేను బీజేపీని వీడి చాలా పెద్ద తప్పు చేశాను, ఇంకొకసారి ఆ తప్పు అయితే చేయను నా ప్రాణం పోయే వరకు అన్నారు. కాబట్టి ఇలాంటి నాయకులు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, ఉంటే ఉండొచ్చు అని కుండబద్దలు కొట్టినటువంటి విషయం అయితే ఈ రోజు హర్షించదగ్గది. ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా తెలుగుదేశానికి ఆ వ్యతిరేకత ఉంటుంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కొంచెం తెలివైన వ్యక్తి కాబట్టి ముందే వీళ్ళందరినీ మాట్లాడించి వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ ఏర్పాట్లు చేసి వీళ్ళందరికీ మూతుకట్లు కట్టేసి అక్కడికి వెళ్ళి అక్కడైతే ఆమోదం తెలిపారు అనుకూలంగా. కాబట్టి ఈయన రాజకీయం వేరు, ఆయన రాజకీయం వేరు. కాకపోతే నితీష్ కుమార్ గారు ఒక క్లారిటీతో ఉన్నారు. కాబట్టి బీజేపీ చేయాల్సిన పనులు బీజేపీ చేసుకుంటుంది.